నమస్తే, welcome to R Voice Political. నేను జర్నలిస్ట్ నవత. నేను వీడియో చూపిస్తా చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
এটা কি লিগা? সকাল সকাল তুমি মায়ের মতন টেরা টেরা কথা বলছো কি লিগা? এটা দিয়ে মাথা গরম হয়েছে, এটা দিয়ে মাথা গরম হয়েছে। কারণ তুমি টেরা টেরা কথা বলছো, তুমি বলবা ঠিক আছে আমি বিলালের সাথে আর কথা বলবো না। তুমি কি বলছো? লাগলে বলো ওরে বলো ফেরত দিতে। কেন এটা কেন? এটা কি লিগা? সকাল সকাল তোমার ঘুম নষ্ট করেছে, এখনো ঘুম দিয়ে উঠতাম না। তুমি কেন বলছো? হ্যাঁ সত্যি বিলালের লাগে তুমি প্রেম করলে করো, যাও। হয় মনে করছে কি আমরা ভিডিও কাটতেছি 101 বার করবো। তুমি কেন
এই
মারবি? তোর মামা চুমা দেবো? কেন ওই বলবো কেন?
আমার লগে চিল্লাইবা না, একদম খবরদার, কোনো চিল্লাচিল্লি হইব না।
চিল্লাইতে আইছে। ইস,
তোমার ফ্রেন্ড না দেখছো, তোমার লজ্জা থাকা উচিত।
এ মেয়ে আমার ভিডিও।
ఆ వీడియో చూసారు కదా, ఒక ముస్లిం అమ్మాయి హిందువుల అమ్మాయిని తన అన్నతో వెళ్ళమని కొడుతున్న ఈ వీడియో హిందూ జ్వాల అనే ఫేస్బుక్ పేజ్లో పోస్ట్ అయింది. ఆ వీడియోని నేను యాజ్ యూజువల్గా మనకు ప్లే చేశాను. అక్కడ కింద వాళ్ళు మాట్లాడుతుంది కూడా ఇచ్చారు. అంటే సమాజంలో ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుస్తోంది. పేరెంట్స్కి ఒక చిన్న సజెషన్, తప్పుగా అనుకోకండి. మీ పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు, మీ పిల్లల స్నేహితులు ఎవరు అని గమనిస్తూ ఉండండి. ఏదైనా మాట్లాడడానికి కానీ ఏదైనా చెప్పడానికి కానీ మీ పిల్లలు ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే మీ పిల్లలు ధైర్యంగానే ఉంటున్నారా అనేది తెలుసుకుంటూ ఉండండి. ఎందుకంటే వాళ్ళు చెప్పలేక ఇబ్బంది పడే సందర్భం ఉంటే చివరికి వాళ్ళు ఏమైనా తప్పు చేసినా కూడా, లేకపోతే వాళ్ళ స్కూల్లో జరుగుతున్న వ్యవహారం కూడా మీకు చెప్పలేని స్థితికి వెళ్ళిపోతే పిల్లల్ని మనం కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో ఏం జరుగుతోంది, ఏంటి, వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, లేకపోతే వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్, అది వాళ్ళ మీద అనుమానంతో కాదు. నేను అమ్మాయిలకు కూడా అదే చెప్తా, అది మీ పేరెంట్స్ మీ మీద అనుమానంతో చేస్తోంది కాదు, మీ మీద ప్రేమతోటి. ఎవరో బుద్ధి తక్కువ వెదవా, లేకపోతే బుద్ధి తక్కువ స్నేహితురాలు ఉన్మాదులుగా మీ జీవితాలను నాశనం చేస్తారేమో అని భయంతో మీ పేరెంట్స్ చేస్తున్నది అది అర్థం చేసుకోండి. మీరు కూడా స్నేహం చేసే ముందు ఎవరితో చేస్తున్నారో ఆ స్నేహాన్ని అనేది గమనించండి. అండ్ పేరెంట్స్ చాలా చాలా క్లియర్గా చెప్తున్నాను, మీ పిల్లలకు ఆస్తులు కూడా పెట్టాలి, లేకపోతే మీ పిల్లలు పెద్ద పెద్ద స్కూల్స్లో చదివించాలి, మీ పిల్లలకు జీవితంలో కష్టం లేకుండా ఉండాలి అని మీరు పరిగెత్తుతూ ఎంత సంపాదించినా కూడా ఆ సంపాదన చివరికి మీ పిల్లలకు అందాలి అంటే కనీసం వారంలో ఒక్కరోజైనా మీ పిల్లలతో స్పెండ్ చేయండి. వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, వాళ్ళు ఇదివరకులాగే ఉన్నారా, వాళ్ళలో ఏదైనా మార్పు వచ్చిందా, వాళ్ళ రూమ్లో ఏదైనా మార్పు వచ్చిందా, లేకపోతే వాళ్ళు మీతో ఏమైనా చెప్పుకోలేని విషయాలు ఉన్నాయా, వాళ్ళకు ఫ్రెండ్ లాగా మారండి. మీరు ఒక స్నేహితురాల్లాగా ఒక స్నేహితుడుగానో తల్లిదండ్రులు మారితే ఇంకో స్నేహానికో లేకపోతే స్కూల్లో ఇలా జరుగుతున్న దారుణాలను ఎవరితో చెప్పుకోలేక మానసిక క్షోభ అనుభవించడమో లేకపోతే తప్పుడు మార్గంలో వెళ్ళడమో జరగకుండా ఉండాలి అంటే ఆ కేర్, ఆ బాధ్యత పూర్తిగా మీ మీదే ఉంది.
మనం ఎంత జాగ్రత్త పడుతున్నా కూడా ఈ వ్యవహారంలో నిజంగా లవ్ జిహాదుల విషయంలో కానీ, లేకపోతే ఇలాంటి జిహాదీ మూకల విషయంలో బలైపోతున్న అమ్మాయిల విషయంలో కానీ రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. కారణం ఏంటంటే ఎక్కడో మనలో కూడా తప్పుండబట్టి, మన తల్లి అమ్మతో చెప్పుకుంటే ఏమవుతుందో, నాన్నతో చెప్పుకుంటే ఏమవుతుందో, చెప్తే వాళ్ళు స్కూల్ మానిపిస్తారేమో, వాళ్ళు మన ఇంకో ఫ్రెండ్తో తిరగనివ్వరేమో, లేకపోతే ఇంకోటి చేస్తారేమో, స్కూల్లో చెప్తారు, ఇలా వాళ్ళు ఒక భయం అనేది ఉండిపోయి మనతో వాళ్ళు చెప్పుకోలేక అక్కడ పరిస్థితులకు మింగిలవ్వలేక అయితే తప్పదు అని ఆ వ్యవహారంలోకి వెళ్ళిపోవడం, లేకపోతే తప్పు నిర్ణయాలు తీసుకోవడం జరిగిపోతుంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త. అమ్మాయిలనైనా అబ్బాయిలనైనా వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, ఏంటి అనేది అయితే కొంచెం గమనించండి. ఇది వాళ్ళ మీద కేరింగ్గా మాత్రమే, మళ్ళీ అనుమానించి సాగదీసి వాళ్ళను కుల్లబొడిచినట్టు కాదు. ఒక స్నేహితులుగా మారి మీ పిల్లల విషయంలో తప్పుడు అడుగు పడకుండా ఉండేందుకు మీరే వాళ్ళతో మింగిలవ్వాల్సిన అవసరం ఉంది. అండ్ పిల్లలకు కూడా చెప్తున్నాను, తల్లిదండ్రులకు మించిన ఏమంటారు గురువు కానీ ఫ్రెండ్ కానీ ఉండడు. మీకు ఏమున్నా మీ అమ్మా నాన్నతో భయం లేకుండా షేర్ చేసుకోండి. అప్పుడే మీరు ఖచ్చితంగా ప్రతి విషయంలో సక్సెస్ అవ్వగలుగుతారు. ఇంతకంటే నేనేం చెప్పాలి అనుకోవట్లేదు. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.